నమస్తే మేడం, ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీ ధ్యాన అనుభవాలు మా ప్రేక్షకులతో పంచుకోండి మేడం.
హలో, మాది హైదరాబాద్ అండి. నా పేరు పార్వతి. నేను రెండు సంవత్సరాలు అయింది meditation లోకి వచ్చి. meditation పొద్దున్న గంట, మధ్యాహ్నం, సాయంత్రం చేస్తాను. meditation చేసుకున్నాక చాలా బాగుంది. నేను ధ్యానం పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కూడా చేస్తాను. ఎక్కడికన్నా వెళ్ళాలంటే కత్తాలకు వెళ్ళాము, ఇలాగా జగన్నాథ్ గట్టు వెళ్ళాము, పిండిప్రోలు వెళ్ళాను, ఒక వారం రోజులు ఉన్నా. ఇక్కడ అంతకుముందు ఒకసారి వచ్చాను, మూడు రోజులు ఉండి వెళ్ళాను. ఇప్పుడు మళ్ళా వచ్చిన ఇవాళ చూసి వెళ్దామని. నాకు చా ధ్యానం చేసుకున్నాక నాకు ఆరోగ్యం చాలా బాగుంది. meditation లో కూడా నాకు చాలా అనుభవాలు కనపడ్డాయి. మా రమణ మహర్షి గారు కనిపించారు, నాకు హ్యాపీగా ఉంది. తర్వాత
ఏం చెప్పారు మేడం రమణ మహర్షి గారు?
కనిపించారు అంతే, ఏం మాట్లాడలే.
ఓకే,
అక్కమాంబ కనిపించారు, ఏమీ లేదు, విగ్రహాలు కనపడ్డాయి.
ఏం చెప్పారు? ఏం చెప్పలేదు మేడం? ఓకే
ఇక ఏంటి ఇట్లా నల్లగా ఇలా కనపడింది భయపడ్డా. తర్వాత నేను ఒక రోజు నా వీడియోలో చూస్తే నల్లమల్ల అడవిలో అక్కమాంబ ఇట్లా ఉందని ఆ విగ్రహం చూస్తే దట్టు అట్లాగే వచ్చింది నాకు.
ఓకే,
ఆమె కనపడింది, ఇలా కనపడింది అనుకున్నా. అవతారు బాబా కనపడతారు ఎప్పుడన్నా నాకు మనసులో. ఇక నాకేం మాట్లాడలేదు నాతోటి ఏమీ. మనుషులు నా కళ్ళల్లో కనిపిస్తూ ఉంటారు. నేను అట్లా ధ్యానం చేసుకున్నాక నాకు మోకాళ్ళ నొప్పులని ఆరోగ్యం కూడా చాలా బాగుంది.
మీరు ధ్యానం ముందు మాంసం ఆహారం లే మేడం మీరు? మరి ధ్యానం తర్వాత మానేశారా పూర్తిగా?
మానేసా, పూర్తిగా మానలేదు. ఎగ్ అవి తింటున్నాను కొంచెం, అవి మానేయాలి, అది కూడా మానేయాలి.
ఇప్పుడు కూడా మరి మానేయాలని తెలియదా మీకు?
నేను
ఈరోజు నిర్ణయం తీసుకుంటారా?
నిర్ణయం తీసుకుంటున్నాను.
ఇప్పుడే ఈ క్షణమే చెప్పండి, మా ప్రేక్షకులకు ఏం చెప్తారు
అవును, తీసుకు నేను మానేద్దామని దృష్టిలోనే ఉన్నా.
ఈ క్షణం నుంచి చెప్పండి మరి.
ఓకే, నేను మాంసాహారం మానేస్తాను, శాకాహారమే కానివ్వండి.
Very good.
మా నేను కూడా ఎవరికైనా ధ్యానం చెప్తూ ఉంటాను. నాకు తెలియని వాళ్ళు ఇలా చేయమని చెప్తాను.
మీ కుటుంబ సభ్యులందరూ ధ్యానంలేను మేడం?
మా పాప ధ్యానం చేస్తుంది, శాకాహారం.
శాకాహారేనా పూర్తి?
లేదు, ఆమె భర్త చనిపోయాడు.
ఓకే
ఆమె ఏంటంటే అవి వంటలు అవే చెయ్యాలా, ఆమెకి భుక్తి ఏమీ లేదు. ఆ కూరలు అవి వండి ఇస్తూ ఉంటుంది ఎవరికైనా. దాని గురించి ఆమె ఇంకా తప్పుకొని ధ్యానం మట్టి చేస్తుంది. పిల్లలు ఇద్దరు, వాళ్ళని కూడా ధ్యానం చేయిస్తా నేను. ఇంకా కండిషన్లోకి రాలేదు వాళ్ళు, ఇంకా చిన్నపిల్లలు. నేను మట్టుకి ఎవరింటికన్నా వెళ్తే నా ఫ్రెండ్స్ని కూడా ఇలా ధ్యానం చేయమని నేను ప్రోత్సహిస్తా, వాళ్ళు కూడా చేయిస్తారు. నాకు ఖాళీ ఉంటే రమ్మంటారు, నాకు కుదరదు, ఇంకా ఇంట్లో నాకు పనే ఉంటుంది. నేను మట్టుకి ధ్యానం మట్టికి మానను.
ఓకే
టైం మెయింటైన్ చేస్తా. పొద్దున్న ఐదు గంటలకి కరెక్ట్గా చేస్తా ముందు, తర్వాత మధ్యాహ్నం చేస్తాను. సాయంత్రం కుదరకపోతే చేయను, కుదిరితే మూడు మూడు టైంలో చేస్తా. నాకు అది చాలా బాగుంది.
ఓకే.
అది ఫస్ట్
మీకు పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తా.
పౌర్ణమి రోజున ధ్యానం చేస్తా, పౌర్ణమి రోజున ఫాస్టింగ్ ఉంటా, సాయంత్రం టిఫిన్ తింటా.
పౌర్ణమి ధ్యానం చేస్తా,
ఎట్లా ఉంటుంది మేడం పౌర్ణమి ధ్యానం నాడు?
బాగానే ఉంటుంది. ఆ రోజు కరెక్ట్గా జ్ఞాపకం వస్తే ఆ రోజుని ఫాస్టింగ్ ఉంటా, ధ్యానం చేస్తాను నేను.
ఓకే. సామూహిక ధ్యానం చేశారా మేడం ఎప్పుడన్నా?
సామూహిక ధ్యానం చేసామంటే ఖమ్మం దగ్గర పిండిప్రోలు ఉంది కదా, అక్కడికి వెళ్ళాం. అప్పుడు అందరం చేసేవాళ్ళం.
ఓకే.
ట్రెక్కింగ్ అంటే కొండల మీద కూడా ఎక్కించారు. అక్కడ చేసే జగన్నాథ్ గట్టు వెళ్ళా, అక్కడ కూడా ఒక వారం రోజులు ఉన్నా.
ఓకే.
ఒకసారి కత్తాలు కూడా వెళ్ళా.
పత్రిసారిని కలిసారా?
పత్రిజ గారు లేకుండానే నేను ధ్యానంలో దిగా.
అసలు చూడలేదా పత్రిసారిని?
చూసా, చూసేప్పుడు మా పాప తీసింది.
ఓకే. కలవలా కలవలా?
ఆహా, కలవలే నేను ఆయన్ని. మా పాప మట్టికి ధ్యానం ఆయన చేయ సెకండ్ ఇచ్చుకున్నారు.
ఓకే
ఆమె భర్త పోయాడమ్మ యాక్సిడెంట్లో. చనిపోయాక ఆయన సలహా మీద ధ్యానంలో దిగాక ఆవిడ మనసు కుదురుపడింది. కుదురుపడి ఇప్పుడు ఒక లైన్లో బాగానే ఉంటుంది.
ఓకే.
లేకపోతే మైండ్ ఆఫ్ లేక ఉండేది, ఇప్పుడు చాలా బాగానే ఉంది. ఇద్దరు ఆడపిల్లలతోటి ఏమన్నా లాక్తుంది.
శాకాహార ర్యాలీకి వెళ్ళారా మేడం ఎప్పుడన్నా?
నాకు కుదరలు, ఎవరూ కలవలేదు శాకాహారులు ర్యాలీకి.
ఓకే
అక్కడ ఎవరూ కలవలేదు.
ఓకే
మేము వారసగూడలో ఉంటాం హైదరాబాద్లో.
ఓకే.
మాకు ఎవరైనా కలిస్తే వెళ్ళినా వెళ్ళేదండి దగ్గరలో. ఎవరు వెళ్ళట్టు దూరం దూరంగా జరుగుతాయి, బాగా దూరంగా. నేను వెళ్ళలేను అంత దూరం, అది దానికి వెళ్ళలేదు.
ఇక్కడ వశిష్ఠ గౌతమ్ దగ్గర ఎట్లా ఉంది మేడం పిరమిడ్?
వశిష్ఠ గౌతమికి వచ్చాను అంతకు ముందు నేను రెండు సంవత్సరాల నాడు వచ్చాను.
ఓకే
వచ్చినా అప్పుడు ఇక్కడ మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నా గోదావరిలోను తీసుకెళ్ళారు. గోదావరిలో కూడా ధ్యానం చేయించారు మాస్టర్లు అందరూ. ఆ మూడు రోజులు అయినాక నేను అప్పుడు హైదరాబాద్ వెళ్ళాను.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు వచ్చా.
ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మేడం?
ఇంకా ఏర్పాట్లు నేను వెళ్ళలేదు. ఇప్పుడు అత్తమే ఇక్కడ కూర్చున్నాను అంతే.
అవునా?
ఇప్పుడు అత్తమే ఇక్కడ కూర్చున్నా.
Okay okay.
అదే కృష్ణావతారం గారు తీసుకొచ్చారు అప్పుడు. ఇప్పుడు ఆయనకు ఫోన్ చేస్తే ఆయన ఇంకా రాలేదంట, రాజమండ్రిలోనే ఉన్నారట.
ఓకే
పనులు ఉన్నాయమ్మా వస్తాను, వచ్చినాక ఫోన్ చేస్తాను నీకు అన్నారు.
ఓకే. ఇంకా చెప్పండి, మీకు ధ్యాన అనుభవాలు చెప్పండి మేడం, ఏమేమి వచ్చినాయి, మీలో మార్పు?
ధ్యాన అనుభవాలంటే నాకు కాశ్మీ పిండిపురంలో కాశ్మీర్ కాలేజీ కాడ ఒక పిరమిడ్ కడతా కానీ ధ్యానం చేయమన్నారు. ధ్యానం చేయమంటే నేను అక్కడ ధ్యానంలో కూర్చున్నా. కూర్చోగానే నాకు అక్కడ ఆ రోజునే ధ్యానానికి పిరమిడ్ కడతానికి ఓపెనింగ్ చేశారు మేడం, సరోజిని మేడం. ఓపెనింగ్ చేయంగానే ఆ రోజు సాయంత్రం ధ్యానం చేయాలి తులసికోట కాడ అన్నారు. అంటే అందరం ధ్యానం టీ తాగేసి వెళ్ళాము. వెళ్ళంగానే అక్కడ నాకు శ్రీచక్రం వచ్చింది. శ్రీచక్రం వచ్చిన తర్వాత దాని మీద పునాదులు అవి వేసారు, దాని మీద కలిసి అవి పెట్టారు. ఇట్లాగ వచ్చింది మేడం అంటే చాలా గ్రేట్ అమ్మ, చాలా బాగుంది, మంచి ఐడియా వచ్చింది నీకు అని అన్నారు. అది ఒకటి బాగానే ఉంది. ఒక రోజంతా బాడీ అంతా ఒక జ్వరము, ఫుల్ జ్వరంతో ఉన్నట్టు వచ్చింది. ఈ జ్వరం ఇలాగ వచ్చింది ఏంటి నాకు బాగాలేదని నాకు తెలియలే. తర్వాత అన్నారు, మేడం నీకు బాడీ హీలింగ్ జరిగిందమ్మా, నీకేం కాదు అని అంటే నేను బాబా గారి దగ్గర మాట్లాడి దండం పెట్టుకుని పడుకున్నాక ఒక కాసేపు పది నిమిషాల్లో మామూలు మనిషిని అయిపోయా. ట్యాబ్లెట్లు కూడా వేసుకోకుండా.
ఇంకా మీ ధ్యాన అనుభవాలు చెప్పండి మేడం.
ఇంకా అంతవరకు వచ్చాయండి. ఇంకా నాకు meditation చేసుకుంటే కూర్చుంటాను చాలాసేపు దాకా, నాకు పవర్ ఎక్కనట్టు అనిపించదు. కాసేపు ఉన్నాక కూర్చున్నాక బాగుంటుంది, బాడీ ఇలా ఇదవుద్ది. తర్వాత అన్ని బాడీ అంతా బరువు అయిపోయినట్టు ఉంటుంది. ఒక గంట కూర్చుంటే ఒక్కొక్కసారి అయితే గంట రెండు గంటలు కూడా లెగలేను. లెగిసే అన్నీ వినపడతాయి కానీ లెగాలనిపించదు, బాడీ బరువు ఎక్కిపోయినట్టు ఉంటుంది. ఇంకా అదే ధ్యానం అంటే మనకి ఇష్టం కరెక్ట్ అయింది, అదే కరెక్ట్ ఏమో అనుకొని నేను ఆలోచించుకుంటా.
పుస్తకాలు చదువుతూ ఉంటారా మేడం గురువులవి?
పుస్తకాలు చదువుతాను.
ఒక గురువు గురించి చెప్పండి.
ఆ గురువు గారి గురించి నేను ఏమీ చదవలేదు, మామూలు చిన్న చిన్న పుస్తకాలు చదివి. నాకు నాకు పుస్తకం చదువుతుంటే తలపోటు వస్తుంది.
చెప్పండి ఆ చిన్నది ఏదన్నా. ఓకే
నేను ఇంకా దాని బదులు ఇందులో చూస్తా, యూట్యూబ్ చూస్తా.
ఓకే
యూట్యూబ్లో ఛానల్లో అనుభవాలు చెప్తారు కదా, వాళ్ళ అన్నీ వింటాను. వాళ్ళ అన్నీ చూ నేను అసలు యూట్యూబ్ అనుభవాలు చూసే నేను meditation దిగా.
ఓకే
అంతకుముందు మా పాప చేసేది కానీ మా అమ్మాయి చేసుకోమన్నా నేను చేసుకోలే, నాకు రాదు. ఈ meditation చేసుకుంటే నాకేం తగ్గుద్ది, తగ్గదు, టాబ్లెట్లు వేసుకుంటే తగ్గుద్ది కానీ నేను చేయను అలాగాని అని ఎన్నోసార్లు చెప్పా. చెప్పిన నేను ఆలోచించాను. తర్వాత యూట్యూబ్లో నాకు ఒకటి వచ్చింది, అది చూశాను అనమాట. అది ఎవరో తణుకులోను అనంత లక్ష్మి గారు క్లాసులు చెప్తున్నారా, అవి విన్నాను అనమాట. ఆమెకి ఇలాగ అయ్యిందంటే పర్వాలేదు కదా, చేసుకుంటంలో బాగుంటుంది అని చేసుకోవడం మొదలుపెట్టా. యూట్యూబ్లో చూసే నేను చేశా, అంతకుముందు నాకు తెలవదు.
ఓకే ఓకే
అంతే సార్, ఇంకేం రా.
ఓకే. మీ ఆ భగవద్గీతలో చెప్పినట్టు మీ ఆత్మ మీరే ఉద్ధరించుకోమన్నాడు కదా, మరి మీరు ఆత్మ ఉద్ధరించుకునే దారిలో ఉన్నారా అనుకుంటున్నారా?
నేను భగవద్గీత కూడా ఇంత వింటాను కానీ చదవలేను.
ఓకే
ఫోన్లో పెట్టుకుని వింటా డైలీ డైలీ ఫోన్లో పెట్టుకొని భగవద్గీత వింటాను.
ఓకే ఓకే thank you madam. మా ఛానల్కి వచ్చి మీ అనుభవాలు పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. మా ahimsa meditation channel సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
పత్రిజీ గారికి నమస్కారాలు, మేడంకి అందరికీ, మాస్టర్లందరికీ నమస్కారాలు. వశిష్ఠ గౌతమి పిరమిడ్కు వెయ్యి వేల దండాలు. నాకు ఇంతకంటే ఇంకా నాకు రాదు మాట్లాడతాం. Thank you, thank you, thank you.